అన్నా సరే ఇటు చూడు. సత్యన్న అన్న ఇటు. Sir sir.
కొంచెం వెనుకకు.
Thank you sir.
ఈరోజు మన అలిమ్కో అండ్ గవర్నమెంట్ నుంచి ఈ దివ్యాంగులు అసెస్మెంట్ క్యాంప్ ఇక్కడ జిల్లా పరిషత్ ఆఫీస్లో మన ఏర్పాటు జరిగి జరిగింది. సో బేసిక్గా మొత్తం జిల్లాకి ఆ, మండల్ వైజ్కి మన క్యాంప్ మనం స్టార్ట్ చేసాం. ఇంతకుముందు మహాదేవ్పూర్లో చేసాం, ఆ, ఇప్పుడు భూపాలపల్లిలో అవుతుంది. సో మీ అందరికీ నాకు ఒక విజ్ఞప్తి. సో ఇక్కడ సిస్టమ్స్లో మీకు యూనిక్ డిసేబిలిటీ కార్డ్ ఇస్తాం. ఆ, ఇప్పుడే ఐడి జనరేట్ అవుతుంది. అండ్ ఐడి జనరేషన్ తర్వాత మీ కొరియర్ నుంచి మీకు కార్డ్ వస్తుంది. అండ్ తర్వాత అక్కడ అలిమ్కో పర్సన్స్ ఉన్నారు. ఆ కార్డ్ ప్రకారం మీకు ఆ, మీకు ఏమేమి కావాలి అది ఇక్కడ రాస్తున్నారు. Then రాసిన తర్వాత వన్ టూ మంత్స్ తర్వాత మళ్ళీ క్యాంప్ పెడతారు. అది డిస్ట్రిబ్యూషన్ క్యాంప్ పడుతుంది. ఈరోజు అసెస్మెంట్ క్యాంప్. అసెస్మెంట్ క్యాంప్ అంటే ఈరోజు అన్ని ఐడెంటిఫై చేస్తారు కి ఎన్ని మెషిన్స్ కావాలి అండ్ మనకు హియరింగ్ ఎయిడ్ కావాలి, మనకు వీల్ చైర్ కావాలి, ఏమేమి కావాలి అన్నీ రాస్తున్నారు. Then after two months తర్వాత అది శాంక్షన్ తర్వాత మళ్ళీ ఒక క్యాంప్ పెడతారు మండల్ వైజ్. సిమిలర్ క్యాంప్లో మీకు డిస్ట్రిబ్యూషన్ చేస్తారు. సో ఇది మన జిల్లాలో ఇది థర్డ్ క్యాంప్. ఈరోజు ఆల్రెడీ రెండు క్యాంప్స్ అయింది. సో భూపాలపల్లి కాన్స్టిట్యూన్సీ ఇది ఫస్ట్ క్యాంప్. సో మీ అందరు దివ్యా- అందరు దివ్యాంగులు మీకు ఏం సహయోగం కావాలి ఇక్కడ ఈ క్యాంప్ ద్వారా మీకు అన్నీ ఇస్తున్నారు. సో ఆ తర్వాత మనం లాస్ట్ క్యాంప్ ఎప్పుడు ఉంది? రేపు ఎక్కడ? రేపు లాస్ట్ క్యాంప్ ఉంది అలిమ్కో నుంచి చిట్యాలలో. చిట్యాలలో ఎక్కడ? ఆ. చిట్యాల, టేక్పట్ల, మోగ్లాపల్లి. సో రేపు మన దగ్గర లాస్ట్ క్యాంప్. ఎవరైనా ఇక్కడ మిస్ అవుతున్నారు మీరు ఆ పర్సన్స్కు చెప్పాలి, because రేపు కూడా అక్కడ కూడా అవకాశం ఉంది. సో అక్కడ కూడా మీరు మీ డీటెయిల్స్ ఇవ్వచ్చు. డీటెయిల్స్ ఇస్తే అక్కడ కంప్యూటర్లో ఫీడ్ చేస్తారు, అసెస్మెంట్ చేస్తారు. అండ్ తర్వాత విదిన్ వన్ టూ మంత్స్లో డిస్ట్రిబ్యూషన్ క్యాంప్ కూడా పెడతారు. సో ఇది నాకు రిక్వెస్ట్కి మీ అందరికీ చెప్పాలి, because ఇది నాలుగు క్యాంప్స్ పెడుతున్నారు మన దగ్గర మండల్ వైజ్. సో ఇది చాలా యాక్చువల్గా గవర్నమెంట్ నుంచి this good initiative, so that అందరి దగ్గర అన్నీ ఆ, ఉండాలి, మన ఎక్విప్మెంట్స్ ఉండాలి. సో that you all మీకు కూడా ఏం బాధ ఉంటే అది రిజాల్వ్ చేస్తున్నాం. సో నేను ఎలిమ్కో వాళ్ళకు, డిడబ్ల్యూ డిపార్ట్మెంట్కు for conducting this camp I congratulate them and I wish you best of luck. Thank you.
నాలుగు మండలాల నుంచి వికలాంగుల ప్రోగ్రామ్స్ ఈరోజు, అదేవిధంగా ఈ జిల్లాలో నాలుగు క్యాంపులు నిర్వహించి చివరిగా చిట్యాల, మొగుళ్ళపల్లి, టేకుమట్లలో ఈ కార్యక్రమములో ఐడెంటిఫై చేసి మీ ఆధార్ కార్డు నంబర్ చూస్తే మొత్తం ఫుల్ డీటెయిల్ వస్తుంది. ఆ ఆధార్ కార్డుతో రిజిస్టర్ చేసుకొని త్రీ సైకిల్ ఎవరైతే లేని వాళ్ళు ఉన్నారో మళ్ళీ ఒకరోజు క్యాంపు పెట్టి మీ అందరికి కూడా డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమము చేయడం జరుగుతుంది. మరి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వికలాంగులకు ఏదైతే ఇబ్బంది పడుతున్నారో ఈ యొక్క సైకిల్ని కానీ, అదేవిధంగా మీకు పెన్షన్స్కు రాక ఇబ్బంది పడుతున్నారు, ఆ కార్యక్రమాన్ని కూడా మీరు పీడీడీఆర్డీఏలో పెండింగ్ ఉంది, ఆ కార్యక్రమాన్ని కూడా మీరు భవిష్యత్తులో తీసుకోవడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి మన కలెక్టర్ గారు రాహుల్ శర్మ గారు, అదేవిధంగా మన అసిస్టెంట్ కలెక్టర్ గారు, డిడబ్ల్యూ గారు, కౌన్సిలర్సు, మీ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వికలాంగుల మా జిల్లా నాయకులు, మీ యొక్క ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి పత్రికా మీడియా పత్రికా మీడియా సోదరులకు కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈ క్యాంపులో ఇంకా మిగిలిపోయిన వారు రాని వారు ఉంటే రేపు చిట్యాల్లో అటెండ్ అయ్యి రిజిస్టర్ చేసుకొని ఆ రిజిస్టర్లో మీ అందరికి కూడా ఈ యొక్క మరి కొంతమందికి మాకు స్కూటీలు కావాలని ఎలిజిబిలిటీ గత ప్రభుత్వంలో గతంలో కొంతమందికి ఏదైతే స్కూటీలు ఇచ్చారో మాకు ఇంకా రాలేదని ఇవన్నీ కూడా నామ్స్ ప్రకారంగా చేయడం జరిగింది. ఇప్పుడు ఇవన్నీ నామ్స్ కొరకు మనం గవర్నమెంట్తోని రిలాక్సేషన్ ఇప్పించేసి అందరికి కూడా ఎలిజిబుల్ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మరి సైకిల్స్ కానీ స్కూటీలు కానీ అందజేసే విధంగా ఈ ప్రభుత్వం చర్యలు చేపట్టడం జరుగుతుందని మీకు ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, మీకు అన్ని రకాలుగా ఇచ్చిన మాట ప్రకారంగా ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది, మీకు అన్ని రకాలుగా అమలు చేయడం కూడా జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేను మరి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, వికలాంగులు అనేవారు చాలామంది ఉద్యోగాలలో కానీ చట్టసభలలో కానీ మీకు కూడా రిజర్వేషన్స్ ఉన్నాయి. ఆ రిజర్వే రిజర్వేషన్స్ని బట్టి ఎక్కడ కూడా నిరుత్సాహపడకుండా ముందుకు సాగాలి, మీ హక్కులను వినియోగించుకోవాలి. అదేవిధంగా ఈ ప్రభుత్వము రాబోయేటువంటి లక్షా డెబ్బై వేల మరి ఉద్యోగాలలో కూడా మీకు చదువుకున్నటువంటి ఎవరైతే అర్హత కలిగినటువంటి వారందరూ కూడా ఉద్యోగాలు కూడా దరఖాస్తు చేసుకోండి. ముప్పై వేల ఉద్యోగాలు ఈ ప్రభుత్వం వచ్చినటువంటి తొమ్మిది నెలల్లో నింపాం. ఈ మూడు నెలల కాలంలో కూడా ముప్పై వేల ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇస్తున్నాం. మిగతా ఉద్యోగాలు కూడా లక్షా నలభై వేల ఉద్యోగాలు కూడా ఇస్తాం. అందులో వికలాంగుల కోటా కూడా ఉంటుందని గుర్తుంచుకొని మీరు దరఖాస్తులు స్వీ పెట్టి ఆ ఉద్యోగాల్లో మీరు ఉత్సాహంగా పార్టిసిపేషన్ కావాలని మీకు ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, ఇచ్చినటువంటి మాట అమలు చేసేటువంటి మరి ఈ ప్రభుత్వానికి రాబోయే రోజుల్లో కూడా మీ సహకారాన్ని, మీ యొక్క మరి విశ్వాసము ప్రభుత్వానికి అందించాలని కోరుతూ ఈ అవకాశం కల్పించినటువంటి అధికారులకి మీకు మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.